దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీతో కొన్ని నిమిషాలు వాక్యం పంచుకోవాలని ఆశపడుతున్నాను. బాప్తిస్మము పొందుకోవటం వలన, అలాగే రక్షణ పొందుకోవటం వలన ఒక వ్యక్తి జీవితంలో కలిగే లాభాల గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నిజంగా ఈ భూమి మీద ప్రతి ఒక్క వ్యక్తి కూడా రక్షణ తీసుకోవాలి, బాప్తిస్మం పొందుకోవాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు అని ఒప్పుకోవాలి. ప్రతి నోరు కూడా ఆయన ఒప్పుకోవాలి. ఎందుకంటే ఈ భూలోకంలోని మనము కొంతమటుకే జీవిస్తాము. నిజంగా ఈ భూలోకము మనకు శాశ్వతమైనది కాదు, పరలోకమే శాశ్వతమైనది మనకి. ఒకానొక రోజున ఖచ్చితంగా మనం మరణిస్తాము. ఈ భూమిని విడిచి మనం ఖచ్చితంగా ఒకరోజు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మనకు నిత్యమైన రాజ్యం ఏదైనా ఉన్నదంటే అది పరలోకము. ఒక వ్యక్తి నిజంగా పరలోకము చేరుకోవాలంటే ఖచ్చితంగా ఈ భూమి మీద బాప్తిసం పొందుకోవాలి, రక్షణ తీసుకోవాలి. అంటే నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. కాబట్టి ఒక వ్యక్తి బాప్తిసం తీసుకోవటం వలన, రక్షణ పొందుకోవటం వలన కలిగే లాభాల గురించి మనం ఒకసారి ఆలోచన చేద్దాము. 1 యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనంలో మనం ఒకసారి పరిశీలన చేద్దాము. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఒక వ్యక్తి బాప్తిసం పొందుకోవటం వలన, ఒక వ్యక్తి రక్షణ పొందుకోవటం వలన తన పాపాలు క్షమించబడతాయి. అంటే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించటం ద్వారా ఆ వ్యక్తి యొక్క పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. అంత మాత్రమే కాదు, కానీ నీతిమంతుడిగా ఎంచబడతాడు. ఒక వ్యక్తి మారు మనసు పొందుకుంటే, బాప్తిసం తీసుకుంటే, రక్షణ తీసుకుంటే పాపాలన్నీ కూడా క్షమించబడతాయి, నీతిమంతుడిగా ఎంచబడతాడు. నిజంగా యేసయ్య నా కొరకు మరణించాడు, తిరిగి లేచాడు అని ఏ వ్యక్తి అయితే నమ్మి విశ్వసించి దేవుణ్ణి ఒప్పుకుంటాడో, బాప్తిసం పొందుకుంటాడో, తన జీవితంలో జరిగే అద్భుతమైన కార్యము ఏమిటయ్యా అంటే తన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి.
తన పాపాలన్నీ క్షమించబడి నీతిమంతుడిగా తీర్చబడతాడు. బాప్తిసం పొందుకోవటము, రక్షణ తీసుకోవడం కలిగే లాభము మొదటిగా ఏంటయ్యా మనం ఆలోచన చేస్తే, పాపాలు క్షమించబడతాయి ఒకటి, రెండు నీతిమంతులుగా తీర్చబడతాడు. నిజంగా ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా మన పాపాలు క్షమించలేడు. నిజంగా పక్షవాయు గల వ్యక్తిని కొంతమంది వ్యక్తులు యేసయ్య దగ్గర తీసుకుని వచ్చినప్పుడు నీ పాపాలు క్షమించబడ్డాయి అని దేవుడు సెలవిస్తాడు. అక్కడ యేసయ్య సెలవిస్తాడు. నిజంగా ఈ లోకంలో నిజంగా పాపాలు క్షమించటం అంటే అది సాధారణమైన విషయం కాదు. అది ఒక దేవునికి మాత్రమే సాధ్యమైంది. ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా మన పాపాలు క్షమించలేడు. మన పాపాల కొరకు ఏ వ్యక్తి కూడా మరణించలేడు. ఏ వ్యక్తి కూడా మనల్ని నీతిమంతుడిగా చేయలేడు. కానీ యేసయ్య రక్తము ద్వారా, యేసయ్య విమోచన ద్వారా మనమంతా కూడా నీతిమంతులుగా తీర్చబడ్డాము. కాబట్టి నిజంగా ఒక వ్యక్తి బాప్తిసం పొందుకుంటే, రక్షణ పొందుకుంటే తన జీవితంలో జరిగే ఒక అద్భుతమైన కార్యము ఏంటయ్యా అంటే పాపాలు క్షమించబడతాయి, నీతిమంతుడిగా తీర్చబడతాడు. కాబట్టి రక్షణ పొందుకోవడం వలన, బాప్తిసం పొందుకోవడం వలన మనకి మొదటిగా కలిగే ప్రయోజనం ఏంటంటే పాపాలు క్షమించబడతాయి, నీతిమంతుడిగా తీర్చబడతాడు. రెండోది ఆలోచన చేద్దాము. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం ఒకసారి మనం పరిశీలన చేద్దాము. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం ఒకసారి మనం పరిశీలన చేసినట్టయితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించును. ఒక వ్యక్తి బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ పొందుకోవడం వలన రెండోదిగా ఏంటయ్యా ఉపయోగం అంటే దేవుని పిల్లలుగా ఎంచబడతారు. అంటే మనము దేవునికి కుమారులుగా ఉంటాము, దేవుడు మనకు తండ్రిగా ఉంటాడు. నిజంగా సర్వసృష్టిని నిర్మించిన దేవుడు, లోకాలన్నిటినీ శాసించే దేవుడు, నిర్మించిన దేవుడు, ఒక్క మాట సెలవిస్తే సమస్తం కూడా నిర్మించబడింది. అటువంటి దేవునికి నీవు నేను కుమారులుగా ఎంచబడుతున్నాము. తండ్రి అని పిలుచుకునే భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి రెండోది ఏంటయ్యా అని ఆలోచన చేస్తే, మనము బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ తీసుకోవడం వలన కలిగే లాభం రెండోది ఏంటయ్యా అని ఆలోచన చేస్తే, మనం దేవునికి కుమారులుగా ఎంచబడతాము. నిజంగా ఆయన అంగీకరించే వారందరూ కూడా, ఎంతమంది అయితే దేవుని అంగీకరిస్తారో, ఎంతమంది అయితే ఆయన్ని విశ్వసిస్తారో, ఎంతమంది అయితే ఆయన్ని తెలుసుకుంటారో వారందరూ కూడా దేవుని యొక్క కుమారులుగా ఎంచబడతారు.
దేవుని యొక్క సొత్తుగా, దేవుని యొక్క జనాంగంగా, దేవుని యొక్క బిడ్డలుగా ఎంచబడుతూ ఉంటారు. రెండో ప్రయోజనం ఏంటయ్యని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క కుమారులుగా మనం ఎంచబడతాము. అబ్బా తండ్రి అనే పిలుచుకునే భాగ్యాన్ని మనకిచ్చాడు. నిజంగా ఈ లోకంలో ఉన్న తండ్రి మనకు కావలసిన ప్రతి దాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఏదైతే అవసరమో అన్నిటినీ సమకూరుస్తూ ఉంటాడు. అటువంటి మన పరమ తండ్రి ఇంకెంత మనకు సమకూర్చి ఉంటాడు, సమకూర్చుతూ ఉంటాడు. ప్రతిదీ మనకు సమకూర్చుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన మనల్ని కుమారులుగా చేసుకున్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు, తన జనాంగంగా చేసుకున్నాడు, తన బిడ్డలుగా తన స్వరూపమందు మనల్ని నిర్మించుకున్నాడు. కాబట్టి మనం బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ తీసుకోవడం వలన మనకు కలిగే ప్రయోజనం ఏంటయ్యా అంటే, లాభం ఏంటయ్యా అంటే, మనము దేవునికి కుమారులుగా ఎంచబడతాము. దేవునికి మన కుమారులుగా ఎంచబడి ఆయన మన తండ్రిగా మన ఎదుట నిలబడతా ఉంటాడు. ప్రతి అక్కర, ప్రతి అవసరత, ప్రతి దాన్ని కూడా మనకి ఆయన తీర్చే తండ్రిగా ఆయన మన వెన్నంటే ఉంటాడు. కాబట్టి ఒక వ్యక్తి బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ తీసుకోవడం వలన కలిగే ఉపయోగం ఏంటయ్యా అని ఆలోచన చేస్తే దేవుని యొక్క కుమారులుగా మనం ఎంచబడతాము. మొదటిగా ఆలోచన చేస్తే పాపాలు క్షమించబడతాయి, నీతిమంతులుగా ఉంటాము. రెండోదిగా ఆలోచన చేస్తే దేవుని యొక్క కుమారులుగాను మనం ఎంచబడతాం. మూడోదిగా ఒకసారి ఆలోచన చేద్దాము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము ఒకసారి 7వ వచనం చూద్దామా? ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనము ఒకసారి మనము చూద్దాము. సారీ, 27వ వచనం చూద్దాము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 27వ వచనం ఒకసారి చూద్దాము. గొర్రె పిల్లక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. హల్లెలూయా. మనము బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ పొందుకోవడం వలన మూడోదిగా ఏంటయ్యా అంటే జీవ గ్రంథములో మన పేరు రాయబడుతూ ఉంటుంది. యేసు ప్రభు నా సొంత రక్షకుడు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నా పాపాల కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడు అని నువ్వు ఎప్పుడైతే నమ్మి బాప్తిసం పొందుకొని రక్షణ తీసుకుంటావో అప్పుడు నీ పేరు జీవ గ్రంథములో రాయబడుతుంది. ఈ లోకంలో ఈ లోకంలో మనకు పేరు ప్రఖ్యాతులు ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ ఈ లోకంలో మన పేరు ప్రసిద్ధి అయినా కాకపోయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా మన పేరు అనేది జీవ గ్రంథంలో రాయబడాలి.
జీవగ్రంథంలో ఎప్పుడు రాయబడుతుందయా అంటే బాప్తిసం పొందుకొని, మారు మనసు పొందుకొని, రక్షణ తీసుకొని, యేసయ్య నా సొంత రక్షకుడు, నా కొరకు ఆయన నలగగొట్టబడ్డాడు, మరణించాడు, తిరిగి లేచాడు అని నీవు ఒప్పుకొని బాప్తిసం తీసుకోగలిగినట్లయితే నీ పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది. నిజంగా ఒక వ్యక్తి మారు మనసు లేకుండా, బాప్తిసం లేకుండా, రక్షణ లేకుండా మరణించాడే అనుకుంటే నిజంగా లేఖనాలు సెలవిస్తున్నాయి, ఖచ్చితంగా క్రీస్తు న్యాయ పీట ఎదుట మనం నిలబడాలి. నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని లేఖనము సెలవిస్తుంది. కాబట్టి బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ తీసుకోవటం వలన మనకు కలిగే లాభము ఏంటయ్యా అంటే మూడోదిగా మనం ఆలోచన చేస్తే మన పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది. మన పేరు జీవగ్రంథంలో రాయబడాలంటే ఖచ్చితంగా మనము బాప్తిసం తీసుకోవాలి, రక్షణ తీసుకోవాలి. కాబట్టి మూడు ప్రయోజనాలు చూసాం మనం. ఒకటి, పాపాలు క్షమించబడతాయి, నీతిమంతులుగా మార్చబడతాము. రెండు, ఆయనకు మనము కుమారులుగా ఉంటాము, దేవుడు మనకు తండ్రిగా ఉంటాడు. మూడు, జీవగ్రంథములో మన పేరు రాయబడుతుంది. బాప్తిసం తీసుకుంటే మన పేరు జీవగ్రంథములో రాయబడుతుంది. అలాగే ఆలోచించేద్దాము. తెస్సలోని రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ చూద్దాం. తెస్సలోని రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం ఒకసారి మనం పరిశీలన చేద్దాము. 13వ వచనం ఒకసారి మనం పరిశీలన చేసి అక్కడ చూద్దాము. 4వ అధ్యాయము, తెస్సలోని రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం ఒకసారి మనం చూద్దాము. 4:13 చూద్దాము. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచునని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పిందేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరేదము. అంటే నాలుగోదిగా మన ఆలోచన చేస్తే మనకంటూ ఒక నిరీక్షణ ఉంటుంది. బాప్తిసం పొందుకోవటం వలన, రక్షణ పొందుకోవటం వలన మనకంటూ ఒక నిరీక్షణ ఉంటుంది. ఏంటయ్యా అంటే దేవుని యొక్క రాకడలో నేను ఎత్తబడతాను అని ఒక నిరీక్షణ ఉంటుంది. నాలుగో లాభం ఏంటంటే బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ పొందుకోవడం వలన నాలుగో లాభం ఏంటంటే నేను పరలోకము దేవుని రాకడలో నేను ఎత్తబడతాను, పరలోకానికి నేను చేరుకుంటాను, ఒక నిరీక్షణ కలిగి ఉంటాను. నిజంగా ఖచ్చితంగా దేవుడు లేఖనాలు సెలవిస్తుంది, నేను ఒకానొక దినమున దొంగ ఏ రీతిగా వస్తాడో మనకు తెలియదు. కాబట్టి ప్రభువు రాకడ కూడా అలాగే ఉంటుంది. మెలకువ కలిగి సిద్ధపడి మీరు ఉండమని దేవుడి లేఖనం సెలవిస్తుంది. నిజంగా బుద్ధి కలిగిన కన్యకలు ఏ రీతిగా సిద్ధపడి వారు ఆ దివిటిలో ఆ నూనెను ఏర్పాటు చేసుకున్నారో, మనము కూడా ఏంటంటే దేవుని రాకడలో, దేవుని యొక్క రెండో రాకడలో నేను ఎత్తబడతాను ఒక నిరీక్షణ కలిగి ఉంటాం మనం. ఎప్పుడు కలిగిద్దంటే ఆ నిరీక్షణ బాప్తిసం పొందుకుంటే కలిగిద్ది, రక్షణ తీసుకుంటే కలిగిద్ది. కాబట్టి నాలుగోదిగా ఏంటయ్యా అంటే బాప్తిసం పొందుకోవడం వలన కలిగే లాభము, రక్షణ తీసుకోవడం వలన కలిగే లాభము ఏంటంటే మనము దేవుని యొక్క రెండవ రాకడలో మనము ఎత్తబడతాము అనే ఒక నిరీక్షణ మనకి ఖచ్చితంగా ఉంటుంది. దేవుని రాకడలో మనం ఎత్తబడకపోతే మన జీవితం ఎంత ఘోరంగా ఉంటుందంటే లేఖనాలు ఎన్నో విధాలుగా చెప్తున్నాయి. ఇక మనం ఎలా ఉంటుందంటే పురుగు ఆరదు, అగ్ని ఆరదు, పురుగు చావదు అనే విధానంలో ఉంటుంది. కాబట్టి బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ తీసుకోవడం వలన నాలుగో ప్రయోజనం ఏంటయ్యా అంటే మనము రెండవ రాకడలో ఎత్తబడే ఒక నిరీక్షణ కలిగి మనం ఉంటాం. కాబట్టి మనము బాప్తిసం పొందుకోవడం వలన కలిగే లాభాల్లో నాలుగోదిగా మనము ఆయన రాకడలో ఎత్తబడే నిరీక్షణ కలిగి ఉంటుంది. నిజంగా దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనీయకుండా మనము ప్రభువు రాకడ కొరకు కనిపెడుతూ, ఆయన రాకడ కొరకు మెలకువ కలిగి జీవిస్తూ, పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో ఆయనకిష్టమైన పాత్రలుగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనము ఆయన యొక్క రెండవ రాకడలో మనం ఎత్తబడే ఆ నిరీక్షణ కలిగి ఉంటాం. ఎప్పుడు ఉంటుంది ఈ నిరీక్షణ అంటే బాప్తిసం పొందుకుంటేనే ఉంటుంది, రక్షణ కలిగి ఉంటేనే మనకు ఈ యొక్క నిరీక్షణ కలిగి ఉంటుంది. కాబట్టి నాలుగోదిగా ఏంటయ్యా అంటే బాప్తిసం పొందుకోవడం వలన, రక్షణ కలిగి ఉండటం వలన మనకు పొందుకునే లాభం ఏంటయ్యా అంటే మనము ప్రభు రెండవ రాకడలో ఎత్తబడేతాము అనే ఒక నిరీక్షణ కలిగి ఉంటుంది. అంత మాత్రమే కాదు కానీ ఐదోదిగా ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనంలో ఒకటి ఉంటుంది. ఆ యొక్క పెండ్లి విందులో పాల్గొంటాం మనం. 7 సంవత్సరాల యొక్క ప్రభు యొక్క పెండ్లి విందులో మనం పాల్గొంటాము. ఆ పరలోక రాజ్యములో ఆ విందులో నిజంగా ఎవరు సమీపించలేని ఆ తేజస్సులో ఆ యొక్క పరలోకంలో మనకి దేవుడు ఏర్పాటు చేసే ఆ పెండ్లి విందులో మనం పాల్గొంటాము. ఎప్పుడు? బాప్తిసం పొందుకున్నప్పుడు, ఎప్పుడు? రక్షణ పొందుకున్నప్పుడు. ఆ 7 సంవత్సరంలో ఆ యొక్క పెండ్లి విందులో మనం కని విని ఎరగని ఈ లోకంలోనే కొంతమంది వివాహాలు మనం చూస్తూ ఉంటాం. ఘనంగా అబ్బా చాలా బాగా వివాహం జరిగించారు, చాలా ఉన్నతంగా జరిగించారని మనం ఆశపడుతూ ఉంటాం. అది చూసినప్పుడు మనం అనుకుంటా ఉంటాం. కానీ పరలోకంలో మన కొరకు ఏర్పాటు చేసే ఆ పెండ్లి విందు ఒక్కసారి ఆలోచన చెయ్యి, ఎంత గొప్పగా ఉంటుందో. దేవుని దగ్గర దేవుడు ఏర్పాటు చేసే పెండ్లి విందంటే ఇక అసలు కనీ విని విధంగా ఉంటుంది. కాబట్టి బాప్తిసం పొందుకుంటే, రక్షణ తీసుకుంటే మనకు కలిగే లాభము పరలోకములో ఈ యొక్క 7 సంవత్సరాల పెండ్లి విందులో మనం పాల్గొంటాం. అంత మాత్రమే కాదు కానీ మత్తయి సువార్త 25వ అధ్యాయము 34 వచ్చిన కూడా దేవుని రాజ్యముకు పరలోకమును మనం స్వతంత్రించుకుంటాం అనమాట. ఆ పరలోకాన్ని మనం స్వతంత్రించుకుంటాము బాప్తిసం పొందుకోవటం వలన, రక్షణ తీసుకోవటం వలన, ఆయన అంగీకరించడం వలన, ఆయన సేవించడం వలన. కాబట్టి ఒక వ్యక్తి ఈ భూలోకంలో బాప్తిసం పొందుకుంటే, రక్షణ తీసుకుంటే తన జీవితంలో కలిగే లాభాలు ఏంటయ్యని మనం ఆలోచన చేశాం. కాబట్టి మనము దేవుని యొక్క ఆయన చిత్తాన్ని మనం జరిగించాలి, ఆయన ఉద్దేశాలు మనం సఫలపరచాలి, ఆయన ఇష్టానుసారమైన బ్రతుకు మనం జీవించాలి. కాబట్టి ఒక వ్యక్తి బాప్తిసం పొందుకోవటం వలన, రక్షణ తీసుకోవడం వలన ఒకటి ఏంటయ్యా ఉపయోగం అంటే తన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి, నీతిమంతుడిగా ఎంచబడతాడు ఒకటి. రెండు, దేవునికి కుమారుడుగా ఉంటాడు, దేవుడు తనకు తండ్రిగా ఉంటాడు. మూడు, ఆ జీవగ్రంథములో పేరు రాయబడుతుంది. నాలుగు, దేవుని యొక్క రెండవ రాకడలో ఎత్తబడతాను అనే ఒక నిరీక్షణ కలిగి ఉంటుంది. ఐదు, 7 సంవత్సరాల పెండ్లి విందులో పాల్గొనే ఆ ధన్యతను దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా బాప్తిసం పొందుకోవాలి, ప్రతి వ్యక్తి కూడా రక్షణ పొందుకోవాలి, ప్రతి వ్యక్తి కూడా యేసు ప్రభు నిజమైన దేవుడు, నా రక్షకుడు, నా విమోచకుడు, నా సజీవుడు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నా కొరకు బలైన దేవుడు, నా కొరకు ఈ లోకానికి వచ్చి తన రక్తమంతా కార్చి ఆఖరి రక్తపు బొట్టు కార్చినంతగా ఎన్నో శ్రమ పొంది నన్ను నిత్య జీవానికి వారసులుగా నా యేసయ్య చేశాడు అని మనము ఆయన విశ్వసించాలి, బాప్తిసం పొందుకోవాలి, రక్షణ తీసుకోవాలండి. నిజంగా భారతదేశంలో కానీ ఎంతోమంది భారతదేశంలో, అలాగే గ్రామాలల్లా, మండలాలల్లా, జిల్లాలల్లా, రాష్ట్రాలల్లా ఎంతోమంది నిజంగా యేసు ప్రభు నిజమైన దేవుడని తెలియక ఇష్టానుసారమైన బ్రతుకులో బ్రతుకుతున్నారు. ఒక వ్యక్తి మారు మనసు పొందుకుంటే, బాప్తిసం తీసుకుంటే, రక్షణ తీసుకుంటే ఎన్ని మేలులు ఉన్నాయో లేఖనాలు సెలవిస్తున్నాయి. నిజంగా పాపాలు క్షమించబడుతున్నాయి, నీతిమంతులుగా ఎంచబడుతున్నాము, పరలోకానికి మనము ఆ చేర్చబడే ఆ గుంపులో ఉంటున్నాము, క్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడటానికి సంసిద్ధంగా ఉంటున్నాము, జీవగ్రంథములో మన పేరుంటుంది. 7 సంవత్సరాల పెండ్లి విందులో ఆయనతో కలిసి మనం ఆ యొక్క వివాహ మహోత్సవంలో పాల్గొనే ధన్యతను మనకి ఇచ్చాడు. అటువంటి గొప్ప కార్యములు ఎంతో మందిని పొందుకోవట్లేదండి. యేసు ప్రభువు నిజమైన దేవుడిని తెలియక లోకములో పడిపోతున్నారండి. కాబట్టి ఒక వ్యక్తి నిజంగా బాప్తిసం పొందుకుంటే ఎన్నో మేలులు దేవుడు దాచిపెట్టించాడు. రక్షణ పొందుకుంటే ఎన్నో మేలులు దాచిపెట్టించాడు. కాబట్టి ఈ దినమే మారు మనసు పొందుకోండి, ఈ దినమే రక్షణ, ఈ దినమే బాప్తిసం పొందుకోండి. యేసయ్య నా సొంత రక్షకుడని మీ నోటితో ఒప్పుకోండి. ఎంతమంది అయితే ఇంకా మారు మనసు లేకుండా, బాప్తిసం లేకుండా, రక్షణ లేకుండా ఎంతమంది అయితే ఉన్నారో మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. త్వరగా, సమయం లేదు, సమయము లేదు. కాబట్టి త్వరగా మనము యేసయ్యను అంగీకరించి మీరు త్వరగా బాప్తిసం పొందుకొని, త్వరగా రక్షణ తీసుకొని ఆయన నిత్యమైన రాజ్యములో ఆయనతో కలిసి వసించే భాగ్యమును మీరు పొందుకోవాలని ఆశపడుతున్నాను. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నిజంగా బాప్తిసం తీసుకోవటం ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మన కలిగే లాభాలు ఎన్నో ఉన్నాయి. రక్షణ మనం పొందుకోవటం వల్ల మనకు కలిగే లాభాలు నిజంగా ఎన్నెన్నో ఉన్నాయి. పాపాలు క్షమించబడుతున్నాయి, నీతిమంతులుగా తీర్చబడుతున్నాము, దేవునికి మన కుమారులుగా ఎంచబడుతున్నాము, జీవగ్రంథములో మన పేరు రాయబడుతుంది, క్రీస్తు రెండో రాకడలో ఎత్తబడే ఆ గుంపులో ఉన్నాము. 7 సంవత్సరాల పెండ్లి విందులో మనము ఆయన ఆ పెండ్లి విందులో ఉండే భాగ్యం మాకు కలిగించాడు. కాబట్టి అందరూ కూడా, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు, దేవుని చిత్తము కాదు. ఏ ఒక్కరు కూడా లోకంలో పడిపోవటము దేవుని చిత్తము కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుకోవాలని, రక్షణ తీసుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేసుకున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధమైన దేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, భూమి ఆకాశములు కలుగ చేసిన దేవుడవు నీవు. వర్తమాన భూత భవిష్యత్తు కాలములో నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు నీవయ్యా. అవునయ్యా, నిజంగా నాయనా, ఒక వ్యక్తి బాప్తిసం పొందుకోవటం వలన, ఒక వ్యక్తి రక్షణ కలిగి ఉండటం వలన అయ్యా తండ్రి ఎన్నో మేలును మీరు మాకు అనుగ్రహించున్నారు. మా పాపాలన్నీ క్షమించబట్టడానికి కృప చూపుతున్నారయ్యా. అయ్యా నీతిమంతులుగా తీర్చుతున్నారు.
అయ్యా తన నిత్య జీవంలో ప్రభువా, అయ్యా తండ్రి ఆ జీవ గ్రంథంలో మా పేరుంచడానికి మీరు కృప చూపుతున్నారు. అయ్యా పరలోక రాజ్యానికి వారసులుగా మమ్మల్ని ఎంచుతున్నారు యేసయ్యా. అవునయ్యా, నిజంగా ప్రభు ప్రతి ఒక్కరూ బాప్తిసం తీసుకుని రక్షణ తీసుకొని అయ్యా నీ ఉన్నతమైన లాభములు ప్రభువా, నీ మేలులు పొందుకోవడం నీ కృప దయచేయమని వేడుకున్నాను. ఇంకా ఎంతమంది అయితే దేవా మారు మనసు లేకుండా, బాప్తిసం లేకుండా, రక్షణ లేకుండా లోకంలో పడిపోతున్నారో వారందరిని దర్శించయ్యా. అయ్యా వారందరిని మీరు కాపాడండి అయ్యా. అయ్యా వారందరి కొరకు నువ్వు మరణించి తిరిగి లేచిన దేవుడు అని తెలుసుకునే భాగ్యం దయచే ప్రభువా. అయ్యా ఇంకా ఎంతమంది అయితే బాప్తిసం తీసుకోకుండా రక్షణ అయ్యా పొందుకోకుండా ఉన్నారో వారందరూ యేసునామములో మార్చబడునుగాక. ప్రతి వ్యక్తి యేసునామములో మార్చబడునుగాక. ఇంకా బాప్తిసం తీసుకోకుండా రక్షణ లేకుండా ఎంతమంది అయితే భారతదేశంలో ఉన్నారో, లోకములో ఉన్నారో వారందరూ యేసయ్య నామములో మార్చబడుదురుగాక. అయ్యా మీరే మార్చండి అయ్యా. ఏ ఒక్కరు నశించిపోవటం నీ చిత్తము కాదుగా నాయన. ఏ ఒక్కరు లోకంలో పడిపోవటం నీ చిత్తము కాదుగా నాయన. ఏ ఒక్కరు ప్రభువా అయ్యా తండ్రి సాతాను గారి కబంధ హస్తాల్లో ఉండటం నీ చిత్తము కాదుగా నాయన. ప్రతి ఒక్కరిని మీరు మార్చండి. ప్రతి వ్యక్తినైనా బాప్తిసం పొందుకొని రక్షణ పొందుకొని నీవే నిజమైన దేవుడు అని, నీవే నిజమైన తండ్రివని, సొంత రక్షకుడు నీవే అని తెలుసుకునే గొప్ప కృప దయచేయమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ప్రతి ఒక్కరిని మార్చమని, నీ బిడ్డలుగా నీ సొత్తుగా ప్రతి ఒక్కరిని ప్రభు మార్చమని, ప్రతి ఒక్కరు మారు మనసు పొందుకోవటానికి, బాప్తిసం తీసుకోవటానికి, అయా రక్షణ పొందుకోవటానికి నీ ఉన్నతమైన కార్యములు ప్రతి వ్యక్తి జీవితంలో మీరే జరిగించి నామానికి మహిమ తెచ్చుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాన్ని నామానికి చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీరందరూ ఇంకా ఎవరైతే బాప్తిసం పొందుకోలేదో, రక్షణ తీసుకోలేదో, రక్షణ పొందుకోలేదో వారందరూ యేసయ్య నామములో త్వరగా బాప్తిసం పొందుకొని రక్షణ పొందుకుందురుగాక. God bless you. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. Amen, amen, amen.